రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేడుకలకు సంబంధించిన రిహార్సల్స్ ను నిర్వహించారు. పోలీసుల పరేడ్ గ్రౌండ్ మార్చ్ ఫస్ట్ జెండా ఆవిష్కరణ తదితర సంబంధిత రిహార్సల్స్ ఫోటోలను తెలంగాణ స్పెషల్ పోలీస్ ఎక్స్ వేదికగా షేర్ చేసింది. కాగా రిహార్సల్స్ నేపథ్యంలో gun park, Secunderabad parade ground వద్ద ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. కాగా పరేడ్ గ్రౌండ్ వద్ద రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అప్పర్ ట్యాంక్ బండ్ మీద ఈ ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉన్నాయి. ఈ ఆంక్షలను దృష్టిలో పెట్టుకుని వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణించాలని పోలీసులు తెలిపారు. కాగా రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను కాంగ్రెస్ అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఉదయం సాయంత్రం రెండు పూటల వేడుకలు నిర్వహిస్తారు. జూన్ రెండున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు సీఎం నివాళులు అర్పిస్తారు. ఉదయం పది గంటలకు పరేడ్ గ్రౌండ్లో ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీస్ బలగాల పరేడ్, మార్చ్ ఫస్ట్ వందన స్వీకార కార్యక్రమం ఉంటుంది. అక్కడే తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతాన్ని ఆవిష్కరిస్తారు. అనంతరం సోనియా గాంధీ ప్రసంగం, సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం ఉంటుంది. పోలీస్ సిబ్బందికి ఉత్తమ కాంటింజెంట్లకు అవార్డులను ప్రదానం చేస్తారు. అనంతరం ట్యాంక్ బండ్ పై రాత్రి వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇదిలా ఉంటే అవతరణ దినోత్సవ వేడుకలకు భారీ ఏర్పాట్లు చేస్తున్నామని, రేపటిలోగా పనులు పూర్తవుతాయన్నారు సీఎస్ శాంతికుమారి. అలాగే జూన్ రెండున పరేడ్ గ్రౌండ్స్ లో జాతీయ పతాకం ఆవిష్కరణతో పాటు సాయంత్రం ట్యాంక్ బండ్ పై ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ట్యాంక్ బండ్ పై ఐదు వేల మందితో జరిగే ఫ్లాగ్ మార్చ్ లో ప్రజలంతా పాల్గొనాలని కోరారు సీఎస్ శాంతికుమారి.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పరిసరాలను సర్వంగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. జూన్ రెండున సాయంత్రం ట్యాంక్ బండ్ పై దశాబ్ది అవతరణ దినోత్సవం వైభవంగా నిర్వహించనున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, వివిధ రంగాల ప్రముఖులు హాజరు కానున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకల ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. సో ఆ రోజు జరగబోయేటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా మన హైదరాబాద్ నగరంతో పాటు జిల్లాల వ్యాప్తంగా కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ వేడుకలను సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా ఈ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని చెప్పేసి ప్రతి చోట కూడా నగర వ్యాప్తంగానే కాదు పరేడ్ గ్రౌండ్లో చూసుకోవచ్చు, అలాగే ట్యాంక్ బండ్ ఏరియాలో చూసుకోవచ్చు, ఏర్పాట్లను కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం కూడా చూసుకోవచ్చు ఆ విజువల్స్ లో కూడా ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేశారు. బుద్ధుని విగ్రహం ఎదురుగా ఆపోజిట్ ఆపోజిట్ లో ఒక స్టేజ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ సభా ప్రాంగణము, ఇక్కడ మంత్రులు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డితో పాటు అలాగే మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆ సభలో పాల్గొంటారు. అలాగే ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకుంటారు ఈ ఉత్సవాలను. అలాగే ఇక్కడికి చాలా మంది కూడా ప్రజలు విచ్చేస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ చాలా స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది ట్యాంక్ బండ్ ఏరియా దగ్గర చాలా మంది వస్తారు. ఫుడ్ స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఇక్కడ లేఅవుట్ డిజైన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వాళ్ళకు ఇక్కడికి వస్తే ఎలా ఎలా ఏంటి ఆ లేఅవుట్, వాళ్ళకు డిజైన్ కూడా ఎక్కడ ఏముంటాయని చెప్పేసి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా రూపొందించారని చెప్పుకోవచ్చు. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ పోలీసు సిబ్బందితో పాటు ప్రదర్శనలు కూడా చాలా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ రోజు రాత్రి ఆ జూన్ రెండవ తేదీన రాత్రి అయితే బాణసంచాలు అలాగే లైటింగ్స్ తో కూడా ఇక్కడ చాలా కలర్ఫుల్ గా ఉంటుందని చెప్పుకోవచ్చు. వేడుకలకు హాజరయ్యేటువంటి అతిథులు కావచ్చు, పాల్గొనే ప్రజలకు కావచ్చు, సీటింగు, బ్యారికేడింగు, పార్కింగు, తాగునీటి సరఫరా, ఇలా విద్యుత్ సరఫరా, పటిష్ట పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి ప్రజాప్రతినిధులకు, ఉన్నతాధికారులకు అయితే ఎలాంటి అసౌకర్యం కలగకుండా అయితే అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. అయితే సభా ప్రాంగణంలో ప్రత్యేక మెడికల్ క్యాంపులు కూడా, ఆ మొబైల్ టాయిలెట్లను కూడా ఏర్పాటు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎల్ఈడి అయితే ఇక్కడ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి సభలో వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు కావచ్చు, ప్రతిదీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే విధంగా, అబ్బురపరిచే విధంగా కూడా జానపద గీతాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజు అవి వీక్షించడానికి కూడా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. లైవ్ లో మనం చూసే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం మీద అయితే ట్యాంక్ బండ్ ఏరియాకు చాలా మంది కూడా వీక్షించడానికి, సందర్శించడానికి చాలా మంది కూడా ఎంతో మంది ఇటు వస్తుంటారు. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఘనంగా ఈ ఉత్సవాలను నిర్వహించాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తారు. అయితే ఈ దాదాపుగా ఆ పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, ఆ దశాబ్ది ఉత్సవాలుగా ఎంతో వైభవంగా నిర్వహించాలని చెప్పేసి అధికారులు ప్రత్యామ్నాయంగా కసరత్తు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. క్షేత్రస్థాయిలో అన్ని ఏర్పాట్లను కూడా ముమ్మరంగా పూర్తి చేస్తున్నారు. సో చూసాము, పరేడ్ గ్రౌండ్లో అయితే ఆల్మోస్ట్ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. పోలీసు బందోబస్తు, పటిష్ట బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎండాకాల నేపథ్యంలో అయితే ప్రతి ఒక్కరు కూడా తాగునీటి సరఫరా ఉండాలని చెప్పేసి కూడా మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర కూడా సాయంత్రం ఐదు గంటల నుంచి దాదాపు పదకొండు గంటల వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఆ టైంలో చాలా మంది కూడా ప్రజలు ఇక్కడికి వచ్చి ఆ ప్రదర్శనను వీక్షించాలని చెప్పేసి కూడా అధికారులు కోరుకుంటున్నారు. అలాగే ఇటువైపుగా ఉన్నటువంటి స్థలంలో ఏదైతే ఉందో ట్యాంక్ బండ్ నుంచి అటు నుంచి ఇటువైపు రావడానికి ఎవరైతే ఇక్కడ వెహికల్స్ ఉంటాయో వాటన్నిటిపైన కూడా పూర్తిగా బందోబస్తుని ఏర్పాటు చేశారు. అలాగే బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇటువైపుగా ట్రాఫిక్ ఇబ్బంది కూడా ఎదురవ్వకుండా పటిష్టమైన చర్యలు కూడా తీసుకున్నటువంటి సందర్భం. సో మొత్తం మీద అయితే ఈ ఏర్పాట్లు ఇంకా పూర్తి కాలేదు. రేపు వరకు కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో పూర్తవుతాయి. రేపు సాయంత్రం నుంచి కూడా ఫుడ్ స్టాల్స్ ఏవైతే ఉంటాయో అవి పూర్తవుతాయి, వాటిని సందర్శించవచ్చు అని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని అధికారులు అయితే నిర్ణయం తీసుకున్నట్టుగానే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో సిద్ధమవుతున్నాయి. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, inews, Hyderabad.